హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీ అందరూ బాగుండాలని నేను దేవుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు ఇప్పుడు మన తోటలో మనం హార్వెస్ట్ చేయబోతున్నట్టు.
హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు మన తోటలో ఉన్నటువంటి శంకు పువ్వుల చెట్టు ఒక వెరైటీ పువ్వు పూసింది. ఆ పువ్వును మీకు పరిచయం చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు నేను ఈ చెట్టు చాలా మంచి ముద్ద పువ్వుల్ని పూస్తుంది మన కోసం అని చెప్పేసి వీడియో చేయాలనుకున్నాను. కానీ రోజు రోజుకి అలాగే అయిపోయింది, చేయలేకపోయాను. కానీ ఈరోజు తప్పకుండా ఈ వీడియో చేయాలని అనుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ చెట్టు ఎప్పుడైనా ఇంతే ముద్దగా ఉన్న ఇంతే ఈ ముద్ద పువ్వులు ఈ కలర్లో ఉన్న పువ్వులు పూస్తుంది. ఈ మూడు పువ్వులు ఈ చెట్టుయే. ఈ చెట్టుకే నేను ఇప్పుడు హార్వెస్ట్ చేశాను. ఇంత ముద్దగా పూసే ఈ పువ్వులు ఇంత ఒత్తుగా ఒత్తుగా నిండు కలర్లో ఇంత ఎడల్పుగా పూస్తుంది అనమాట. సింగిల్ రెక్కగా ఉన్నటువంటి శంకు పువ్వు కాకుండా ముద్దగా ఉన్న శంకు పువ్వు పూస్తుంది. అయితే ఇంత నిండు కలర్లో ఇంత ముద్దగా పూస్తుంది కదా అని చెప్పేసి వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ ఈరోజు చేసిన వీడియో ఏంటంటే ఇది చూడండి, ఇదంతా ఒకటే మొక్క. ఈ మొక్కకి చూడండి, ఇది కూడా ముద్ద శంకు పువ్వే, కానీ కలర్ వేరేలాగా ఉంది కదా, డిఫరెంట్ కలర్లో వచ్చేసింది. ఇది ఇంత నిండు కలర్ ఉన్న ఈ పువ్వుకి ఎక్కడన్నా సంబంధం ఉందా చూడండి. ఇదేమో నిండు కలరు, ఇదేమో లైట్ కలరు. లైట్ కలర్లో ఇలాగే ముద్దగా పూసింది ఈ పువ్వు. నిన్న సేమ్ ఇలాగే పూసింది, ఈరోజు కూడా సేమ్ ఇలాగే పూసింది అనమాట పువ్వు. అయితే ఈ వీడియోని ఈ పువ్వు మీకోసం చూపించడం కోసమే. ఇలాంటి పువ్వు నేను ఒకరోజు ఊరు వెళ్తుంటే మా వారు పెట్రోల్ బంక్లో పెట్రోల్ కోసం అని ఆపినప్పుడు చూశానన్నమాట. విత్తనాలు ఏమైనా ఉంటే తెచ్చుకుందామని అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ ఆ పువ్వు రూపం నా మదిలో అలాగే ఉండిపోయింది. ఉన్నట్టుండి మా నిండు కలర్ పూసేటటువంటి ఈ శంకు పువ్వుల చెట్టుకి ఈ రెండు పువ్వులు, నిన్న ఒక పువ్వు ప్రత్యక్షమైంది ఇలాగే, ఇప్పుడు ఒక పువ్వు ప్రత్యక్షమైంది. అయితే ఈ పువ్వుని ఇప్పుడు నేనైతే హార్వెస్ట్ చేయట్లేదు, ఎందుకంటే ఈ పువ్వుని ఇలాగే ఉంచితే ఇది కాయగా మారి విత్తనాలు వచ్చేస్తాయి కదా. ఇలా ఉన్న పువ్వు విత్తనాలు వచ్చేస్తే ఇలాగే పువ్వు పూసే మొక్కలు మొలుస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఏమంటారు ఫ్రెండ్స్ మీరు? నేను అనుకున్నది నిజమే అంటారా? చూడండి, ఇంత లైట్ కలర్లో ఉన్న శంకు పువ్వు, థిక్ కలర్లో ఉన్న శంకు పువ్వు, మరి ఇలా ఎందుకు పూసిందో నిన్న ఈరోజు.
నాకైతే తెలియట్లేదు. కానీ నాకైతే మస్తు హ్యాపీ అనిపించేసింది. నేను ఏ మొక్క పెట్టినా కానీ ఫస్ట్ విత్తనాలు ఉండాలి. ఆ విత్తనాలు ఉంటే ఒక విత్తనంతో ఎక్కువగా వస్తాయి కాబట్టి నేను విత్తనాలు రావడం కోసమే చూస్తాను. అందుకని ఇది కూడా విత్తనం కోసమని ఈ పువ్వుని హార్వెస్ట్ చేయకుండా వదిలేస్తున్నాను. నిన్న అయితే నేను పువ్వుని హార్వెస్ట్ చేశాను, నిన్న పూజలో వాడేశాను కూడా పువ్వుని. కానీ ఈరోజు అయితే ఈ పువ్వుని హార్వెస్ట్ చేయకుండా అలాగే వదిలేస్తున్నాను. ఈ పువ్వు ద్వారా వచ్చిన కాయ గింజల్లో ఇలాంటి పువ్వు పూసే మొక్కలు వస్తాయని అనుకుంటున్నాను friends. Okay friends, bye bye.
Thank you for the watching friends. Thank you. Like, comment, share, subscribe.